Hi, welcome to YoYo TV Cine Talkies. Garuda Express, an international courier service. Telugu రాష్ట్రాల్లో రాజకీయ అంశాల మీద ఎప్పుడూ మాట్లాడని mahesh babu తమిళనాడులో జల్లికట్టు వివాదం తలెత్తినప్పుడు మాత్రం చాలా ఆందోళన చెందుతూ ట్వీట్లు చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. దీనివల్ల mahesh మంచి పేరు కంటే చెడ్డ పేరే ఎక్కువగా వచ్చింది. mahesh కొత్త cinema spyder తెలుగు, తమిళం రెండు భాషల్లోనూ ఒకేసారి విడుదల కానున్న నేపథ్యంలో తమిళ జనాల్ని ఇంప్రెస్ చేయటానికే mahesh అలా చేశాడన్న విమర్శలు వచ్చాయి. ఆ సంగతి అలా వదిలేస్తే ఇప్పుడు mahesh ట్విట్టర్ రెస్పాన్స్ మరోసారి చర్చనీయాంశం అవుతుంది. ఇంతకీ mahesh చేసిన ఆ ట్వీట్ ఏంటి, ఎందుకంతలా దానిపై చర్చ జరుగుతోంది తెలియాలంటే ఈ స్టోరీ చూడండి.
కళాతపస్వి k viswanath కు దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం దక్కిన 4 రోజుల తర్వాత mahesh తీరిగ్గా ఆయనకు అభినందనలు చెప్పడం, ఆయన తనకు స్ఫూర్తి అని చెప్పడంపై సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి. మిగతా వాళ్లలాగా విశ్వనాథ్ను నేరుగా కలిసి అభినందనలు చెప్పడానికి కుదరకపోతే కుదరకపోయుండొచ్చు. నేరుగా కలవడం కోసం ఆలస్యమైతే అర్థం చేసుకోవచ్చు, కానీ ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టడానికి ఎందుకంత ఆలస్యం? పురస్కారం ప్రకటించిన 4 రోజుల తర్వాతగానీ ఆయన గుర్తుకు రాలేదా? ఈ మొక్కుబడి తంతెందుకని జనాలు ప్రశ్నిస్తున్నారు. mahesh సినిమాలాగే విషెస్ చెప్పడంలోనూ లేటేనా అంటున్నారు నెటిజన్లు. అలాగని mahesh విష్ చేయకుండా సైలెంట్గా ఉన్నా ఇబ్బందే. కాకపోతే ఈ విష్ చేయడమేదో కాస్త ముందుగా చేసి ఉంటే ఇబ్బంది ఉండేది కాదు కదా.